వైస్ ఛాన్సలర్ మరియు అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ప్రొఫెసర్స్, చాకలి ఐలమ్మ సంఘం ప్రతినిధులు, అదేవిధంగా వీరనారి చాకలి ఐలమ్మ పుస్తకం రాసినటువంటి రాజా రమేష్ గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు చాకలి ఐలమ్మ సంఘం చాకలి ఐలమ్మ భావజాల వ్యాప్తి కోసం 2006 నుండి ఇప్పటి వరకు పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా మేము ఈరోజు రావడానికి కారణం చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టాలని మా ప్రతిపాదన 2007లో చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము చేస్తున్న కార్యక్రమంలో ప్రతిసారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టాలని ఎన్నో సందర్భాల్లో డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సంపన్న వర్గాల మేల్కొలుపు పాత్రం చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టడం ఎంతో గర్వపడుతున్నాం. ఆ డిమాండ్ మేము చేయడం ఫస్ట్ నుంచి మొట్టమొదటిసారిగా మేమే చేయడం కూడా దాన్ని కూడా గర్విస్తున్నాం. అదేవిధంగా చాకలి ఐలమ్మ భావజాల వ్యాప్తి కోసం ఇప్పటి వరకు చాకలి ఐలమ్మ సంఘం తరపున 3100 చిత్రపటాలను వివిధ రూపాల్లో నేను ఇవ్వడం జరిగింది. స్కూళ్ళలో, కాలేజీల్లో, కలెక్టరేట్లలో మరియు ఇలాంటి కార్యక్రమాల్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాకలి ఐలమ్మ అవార్డులు, పురస్కారాలు కూడా మొట్టమొదటిసారిగా చాకలి ఐలమ్మ సంఘం చేయడం కూడా గర్విస్తున్నాం. అదేవిధంగా చాకలి ఐలమ్మ జయంతులు, వర్ధంతులు కూడా నిర్వహించాలని ఎన్నో సందర్భాల్లో 2007 నుండి కూడా మేము చేసిన ప్రతిపాదన నెరవేరడం గర్వంగా ఉంది. దాంతోపాటు చాకలి ఐలమ్మ సంఘం తరఫున ఇంకా 14 డిమాండ్లు నెరవేర్చే క్రమంలో మేము చేస్తున్నటువంటి పోరాటాలకు మీలాంటి ప్రొఫెసర్లు, అదేవిధంగా విద్యార్థులు అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంటారని కోరుకుంటూ, నాకు ఈరోజు చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో చాకలి ఐలమ్మ ప్రతిబింబమైనటువంటి పంచలోహం మరియు ఇత్తడితో చేసినటువంటి విగ్రహం ఇవ్వడం గర్విస్తున్నాం. అదేవిధంగా మున్ముందు కూడా ఇక్కడ జరిగేటువంటి ఇంకొక విషయం ఏంటంటే, చాకలి ఐలమ్మ స్ఫూర్తితో మేము చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగా నేను ఒక రచయితగా ఇప్పటివరకు 6 పాటలు రాయడం జరిగింది, 50 రాయడం జరిగింది. ఇంకా అమరవీరుల గురించి, అదేవిధంగా నా కలం పేరు చాకలి ఐలమ్మ దారి, ఐదారి అనే కలంతోనే ఇప్పటివరకు ఎన్నో రచనలు చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ చాకలి ఐలమ్మ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు శంకర్ గారు. కుల